మీరు ఆ, క్రిష్ గారు, ఇప్పుడు మీరు ఈ మధ్య కొన్ని అంటే ఒక సినిమా నుంచి ఎగ్జిట్ అయ్యి ఈ సినిమాలోకి వచ్చి ఈ సినిమా కంప్లీట్ చేసి ఇప్పుడు రిలీజ్కి దగ్గరికి వస్తున్నారు మీరు. బట్ మీ మీద ఆ what you call Harihara Veeramallu taluka hang over audience point of వ్యూలో ఎంతో కొంత ఉంటుంది. ఈ సినిమా రిలీజ్ టైంకి మీరు you are coming out just with Ghaati. దీన్ని ఎలాగ మీరు మేనేజ్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకుని చేశారు సార్ ఇది?
ప్రశ్న అర్థం కాలేదు.
ఇప్పుడు మీరు హరిహర వీరమల్లు సినిమా అనే దాని నుంచి ఎగ్జిట్ అయ్యి ఈ సినిమాలోకి వచ్చారు మీరు. సో మిమ్మల్ని ఎంతసేపు హరిహర వీరమల్లు డైరెక్టర్గానే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు, though somebody has else directed it. ఇప్పుడు ఘాటీతో మీరు ముందుకు వెళ్తున్నారు. మీ ఇమేజ్ ఏ విధంగా ఈ సినిమాని సపోర్ట్ చేస్తుంది కమింగ్ ఫ్రమ్ that?
నిజంగా అర్థం కాలేదు.
Still you didn't understand. Again I will try, again I will try.
కాదు, ఇది నాకు ప్రతి సినిమా ఒక జర్నీ.
Krish గారు,
ఓకే, హరిహర వీరమల్లు సినిమా నేను ఆ, కొంత భాగం చిత్రీకరించాను.
ఒక్క నిమిషం.
నాకు పవన్ కళ్యాణ్ గారంటే ప్రేమ, ఇష్టం. ఏఎం రత్నం గారంటే అమితమైన గౌరవం. చిన్నప్పుడే సూర్య మూవీస్లో ఆయన పోస్టర్ చూసి పనిచేయాలనుకున్నాను. బేసిక్ ఆయనతో ఇన్స్పైర్ అయిన వాళ్ళం. కొన్ని షెడ్యూలింగ్ కారణాల వల్ల, కోవిడ్ మేము స్టార్ట్ చేసిన తర్వాత కోవిడ్ కావచ్చు, అనేకమైన షెడ్యూలింగ్ కారణాల వల్ల నేను కొంచెం పక్కకు రావాల్సి వచ్చింది. నా నా ఇష్యూస్, నా పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను ఆ, పక్కకు రావాల్సి వచ్చింది. సో అది ఆ- ఆ జర్నీ పూర్తయింది, ప్రయాణం. ఓకే, నా నా పరంగా పూర్తయింది. అండ్ ఆ ఆ- ఆ జర్నీని ఇంకొక దర్శకులు జ్యోతికృష్ణ గారు కంటిన్యూ చేశారు. ఇప్పుడు అయిన తర్వాత నేను ఈ సినిమాలో ఉన్నప్పుడు పూర్తిగా ఘాటీలా ఉన్నానన్నమాట. బేసికల్గా ఎంత ఫోకస్డ్గా ఉన్నానంటే అంత ఫోకస్డ్గా ఉన్నాను. ఓకే, నేను గమ్యం నుంచి ఘాటీ దాకా ప్రతి సినిమాని, ప్రతి రోజుని, you believe it or not, మనకి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆ రోజే నేను అంత చాలా ఫోకస్డ్గా ఉంటాను యాక్చువల్గా. Right now I'm completely excited about Ghaati. September ఐదో తారీఖు మీరు దాన్ని చూడబోతున్నారు. నేను నిన్న నైట్, ఈరోజు మార్నింగ్ చెన్నై నుంచి వచ్చాను. నిన్న నైట్ తమిళ్ ఫుల్ కాపీ చూసాం అన్నమాట. నేను అగైన్ సార్ రాగానే సారీ చెప్పాను, సార్ తమిళ్లో ఆయనే డబ్ చెప్పారు, తెలుగులో ఏం డబ్ చెప్పారు. So I told you know I'm I'm just enjoying that actually. And ఒక కథ నేను చెప్పాను కదా, పేలటానికి సిద్ధంగా ఉన్న కథని, అది ఆ ఆ అగ్నిపర్వతం రెడీగా ఉంది, ఇప్పుడు తీసుకొచ్చాం, దాన్ని ఆడియన్స్కి ఇవ్వబోతున్నాను. సో అట్ this moment నేను చాలా ఎక్సైటెడ్గా ఆడియన్స్కి ఈ సినిమాని అందివ్వడానికి రెడీగా ఉన్నాను.
All the very
మనం ఈ press meet
Krish గారు,
best అండి.
ఘాటీ కదా పెట్టింది,
Yeah,
Krish గారు,
ఘాటీ ప్రెస్ మీట్ ఇది, దాని గురించి మాట్లాడదాం.
yes sir, hundred percent all the very best.
నువ్వు ఇందాక Interview అడిగావు కదా, ఇప్పుడు డిసైడ్ చేశాను నేను చేయను.
క్రిష్ గారు, క్రిష్ క్రిష్ గారు,
ఏం చేయరు బాబు ఇంటర్వ్యూవా?
Krish గారు, hi sir.
So.
Hi Krish గారు.
నమస్కారం అండి.
సార్, కంటెంట్ అంతా చాలా బాగుంది సార్.
Thank you sir.
మీరు ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారు, మేము కూడా ఈ సినిమా చూడడానికి అంత ఎగ్జైటింగ్గా ఉన్నాం. ఎందుకంటే ఆ కొత్త అంబియన్స్, ఆ లొకేషన్స్, ఇంతవరకు టచ్ అయిన లొకేషన్స్ని చూడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇప్పుడు మీరు స్టోరీ రాసుకున్నప్పుడే, హీరో క్యారెక్టర్ రాసుకున్నప్పుడే ఆవిడ పేరు బ్రాకెట్లో నోట్ చేసుకుని చెప్పారు. మేబీ కరెక్ట్ కావచ్చు. ఇప్పుడు మాకు అనిపిస్తుంది ఏంటంటే, అనుష్క గారి పక్కన ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్లో, ఇలాంటి సబ్జెక్ట్లో, ఇలాంటి సినిమాలో హీరోగా చేయడానికి తెలుగులో ఎవరైనా రెడీగా ఉండి ఉంటారా? ఎవరు ఉండరనే ఆలోచనతో మీరు తమిళంలోకి వెళ్ళారంటారా?
నేను కేవలం ఆయన నేను ఈ సినిమా రాస్తున్నప్పుడు నాకు ఆయన గజరాజ్ అనే సినిమా చేశాడు, టానాకారన్ అనే సినిమా చూశాను, ఇరుగుపట్రే అప్పుడు నేను చూశాను. యాక్చువల్గా కొంతమందితో వెళ్తున్నప్పుడు నేను నేను మీరు నా నా ఫిల్మోగ్రఫీ తెలుసు మీకు, వేదం సినిమాలో అనేకమైన క్యా అనేకమైన మంది ఆ క్యారెక్టర్, నాగయ్య గారి క్యారెక్టర్, రాములు గారి క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు యాక్చువల్గా. ఓకే, నాకు ఆ కథకి ఇన్స్పైర్ అయిందే నేను ఒక చిన్న పిల్లోడు అమరావతి నుంచి వైకుంఠపురం దాటి విజయవాడ అమ్మవారి వైపు వెళ్తున్నప్పుడు అక్కడ ఒక చిన్న పిల్లవాడు ఒక ఒక ముసలతను చేయి లా పట్టుకొని లాక్కెళ్ళటం చూశాను. That's the last frame. వేదం అనే సినిమాలో అక్కడే ఫిల్మ్ బై క్రిష్ అని వేశాను. ఆయన క్యారెక్టర్ కోసం నేను ఆగాను, వెయిట్ చేశాను. సో I want అది నేను రాస్తున్నప్పుడు నా మస్తిష్కంలో ఒక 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 రూపం వచ్చింది. అది నేను ఇందాక చెప్పినట్టు ఈ క్యారెక్టర్కి ఒక సోల్ ఉంది, ఆ సోల్ ఈయనతో మ్యాచ్ అవుతుందని నాకు అనిపించింది. అది ఒక్కటి మాత్రమే ఉంది. నేను ఈ ఈ క్యారెక్టర్కి ఈయన అప్రోచ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అని మాత్రం ఆలోచించాను. ఆ లెక్కలు ఏ నాకు తెలియలేదు, నిజంగా నాకు తెలియదు కూడా. రెండవది వచ్చిన తరువాత దాని తర్వాత రెండోది ఆలోచించాను నేను, ఓహో దేశీరాజు క్యారెక్టర్కి ఈయన చాలా అద్భుతంగా ఉంటారు. నెక్స్ట్ వచ్చిన it's instant thought, తర్వాత it's a deeply thought also, deep డీప్గా వెళ్ళిన థాట్ కూడా రెండోసారి అప్పుడు చూసారు, ఇప్పుడు దేశరాజు ఈయన శీలావతి అనుష్క గారు వీళ్ళిద్దరేంటి, ఇది ఒక అద్భుతమైన love story, you'll see no on Prema face. So వీళ్ళిద్దరు ఎలా ఉంటారు, ఇది తర్వాత ఆలోచనలు వచ్చినాయి. కానీ నేను నేను నిజంగా చెప్తున్నాను, ఈ సినిమాలో అక్కడ చైతన్యరావు గారు కావచ్చు, రవీంద్ర విజయ్ కావచ్చు, జాన్ విజయ్ గారు కావచ్చు, ఆయన ఆయన దండపాణి అన్న క్యారెక్టరు, విక్రమ్ ప్రభు గారు కావచ్చు, జగత్ గారు కావచ్చు, అనుష్క గారు కావచ్చు, these are the only people I have approached. మీరు అక్కడ జిషు మీరు ఒక ఇంకో క్యారెక్టర్ ఎవరన్నా క్రిష్ ఇలా అడిగాడు డేట్ లేకపోవటమో లేకపోతే ఇదని, అది జరగలేదన్నమాట. ఈ కథకి అలా పాత్రలు కుదిరినాయి, కొత్త వరల్డ్ ఉంది కాబట్టి నేను వెళ్ళి అప్రోచ్ కాగానే జేబీ సార్ you know ఆయన ఒప్పించడం అంత ఈజీ ఏం కాదు. నేను ఇంటికి వెళ్ళాను, వెళ్ళిన తర్వాత we had two sittings, మొత్తం కథ చెప్పాను, ఆయన క్యారెక్టర్ చెప్పాము, మొత్తం అయిపోయింది. మళ్ళీ వెళ్ళిన తర్వాత how to design, నేను ఎలా చేస్తాను, నాకు ఇదో నాకు ఏదో ఒకటి కావాలి, I needs activities ఏంటి, ఇవేంటి, అక్కడ ఏం చేయొచ్చు అనేది. సో ప్రతి ఒక్కరు సేమ్ థింగ్ విత్ విక్రమ్ ప్రభు గారు, same thing with we research a lot and we casted for that అండి.
Krish గారు, sir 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 hello sir, నమస్కారం అండి.
నమస్కారం.
సార్, ఇందాక మీరు స్పీచ్ కంక్లూజన్ స్పీచ్ అంతా చాలా ఎలాబరేట్గా మాట్లాడారు, మొత్తం అందరు ఆర్టిస్టుల గురించి మాట్లాడారు, టెక్నీషియన్స్ గురించి మాట్లాడారు, చాలా ఎలాబరేట్గా మారు మాట్లాడుతూ చివరిలో కంక్లూజన్ ఇచ్చారు. ఒక కమర్షియల్ పందాలో ఉంటూనే నేను చెప్పాలనుకున్న కథ చెప్పాను, ఘాటీ చాలా ఘాటీ అని అని చెప్పారు. మీరు కమర్షియల్ పందా, చెప్పాలనుకున్న కథ రెండు వేరు వేరు అంటారా?
కమర్షియల్ పందా అంటే ఇప్పుడు ఏంటంటే డబ్బులు వచ్చి మా రాజీవ్ గారు మనకి ఫస్ట్ ఫ్రేమ్ అండ్ యూవీ వాళ్ళకి డబ్బులు వచ్చి ఇంకో సినిమా తీయటానికి ఆ శక్తి కావాలి కదండి. కమర్షియల్ అంటే అమ్మదగినది బేసికల్గా, ఆర్ రిటర్న్స్ తెచ్చుకునేది అనేది, ప్లస్ అందులో నేను చెప్పాలనుకున్నది అనేది రెండు కలిపితే కనుక ఒక అందమైన, నేను ఎప్పుడు కోట్ చేస్తుంటాను, నాకు తిలక్ గారంటే చాలా చాలా ఇష్టం బేసికల్లీ. అంటారు కదా, నా ఆశయాలేమో అభ్యుదయ దీపికలు, అక్షరాలేమో వెన్నెల్లో ఆడుకునే ఆడపిల్లలు అని. సో అలాగే నాకు నాకున్న గొప్ప థాట్స్ you know ఈ ఆర్ ఈ ఈ ఘాటీల గురించి చెప్పాలి, ఈస్టర్న్ ఘాట్స్ గురించి you know ఇది చాలా గమ్మత్తైన కథ దొరికింది, ప్లస్ చాలా ఎంటర్టైనింగ్గా అందంగా చెప్పడానికి ఈ రెండు కలిపితే పెద్ద కమర్షియల్ సినిమా అవుతుందని నమ్మకం, అలాగే చేసిన జరిగిందండి.
అంటే ఒక కమర్షియల్ సక్సెస్ అంటే ఈ గతంలో పెద్దగా క్యాలిక్యులేషన్స్ ఉండేవి కాదు క్రిష్ గారికి. క్రిష్ గారు ఎప్పుడన్నా ఒక కథ నమ్మి దాన్ని
మొదటి మొదటి సినిమా నుంచి నాకు క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. I want I want it. ఇప్పుడు నాకు I really want a huge success. నేను ఇప్పుడు సక్సెస్లో లేను. కొండపొలం సినిమా అనేది చాలా ఇష్టపడే తీసాం బేసికల్, ఒక బుక్ని అడాప్ట్ చేసాం వేరే జాన్రా, బట్ అనుకున్నంతగా ఆడియన్స్కి రీచ్ కాలేదు. మాకు కమర్షియల్గా I mean ఓటీటీలో చూసి బాగుందని వాళ్ళు. So I need a commercial success, తప్పేం లేదు బేసికల్గా. అండ్ అనుష్క లాంటి super star and it's a ఆ పెట్టుకొని నాకు ఇలాంటి కథ దొరికి కొత్త ప్రపంచం దొరుకుతున్నప్పుడు సో ఆశపడటంలో తప్పులేదు. ఇది చాలా పెద్ద సక్సెస్ అయ్యి మనందరం అనుకుంటున్న ఒక మంచి సక్సెస్ అవుతుందని ఆశపడటంలో తప్పులేదు.
నైస్ అండి, నైస్. అండ్ ఇంకొక క్వశ్చన్ అండి, మొన్న రాజీవ్ రాజీవ్ ఇది లాస్ట్ క్వశ్చన్ అండి.
అన్నీ నన్నే అడుగుతారండి చూస్తాను.
రాజీవ్ గారు మొన్న ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు, ఏంటంటే అనుష్క గారు హర్ పర్సనల్ చాయిస్ సినిమాని ప్రమోట్ చే ముందే చెప్పారు, కమిట్ అయ్యారు, మాట్లాడు, అదేదన్నా కొంచెం సినిమాని ముందుకు తీసుకెళ్ళడంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారా?
ఏం లేదండి. అనుష్క గారి personal choice we respect and I'm happy that entire media is respecting and we're not. అది తను మన ఇంట్లో అమ్మాయి, స్వీటీ అంటే ఎవరు బేసికల్గా మన ఇంట్లో అమ్మాయి. తను ఈ ఈ ప్రమోషన్స్కి రాను అనుకుంది, ఓకే రావద్దు అంతే. ఈ సినిమాకి స్వీటీ గారి పర్ఫార్మెన్స్ చాలు, స్వీటీ గారి ప్రమోషన్స్ అవసరం లేదు బేసికల్గా మనం.
All the best sir, looking forward.
Yeah thank you so much sir.
Sir, uh, Krish Garu, uh, this Ghaati is actually uh, set in a very unique Location of which we also, as people, Telugu people also know very little about, unfortunately.
Krish గారు.
So what was the work that happened? Mm, It could be the language, the food, it could be the way of living, the dressing. So I know you do a lot of research. Perhaps you could throw some light on the research and the work that went into creating this whole atmosphere.
Uh, uh, the first thing is we got a great team, ma'am, basically. We, as a team, we went there, we lived there, we, we went for a recce and we lived there. These are virgin locations. We have never seen any film shot there. There was a place called Deomali where we went. It's one of the peak of you know, Eastern Ghats. We scaled that and we went there, we camped through the nights and we tried to, uh, we shot there and we tried to show whatever we have seen with our eyes to the audience. I'm very, the most challenging and difficult part in this filmmaking process is to grasp the essence of those Eastern Ghats, that, that location and the Ghatis, the Ghats and Ghatis, which we successfully uh, achieved it and looking forward to show you on September fifth, ma'am.
Yeah. Maybe I should have asked in Telugu, I do not know. Jagapathi Babu గారిని, sir, you worked with a lot of, అంటే మీరు అందరూ చాలా పెద్ద డైరెక్టర్స్ వర్క్ చేశారు. You have seen a lot of films, and sir అన్నట్టు ఇట్లా డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెట్టింగ్స్లో ఆర్జీవి గారు కానీ ఇంకా later other films. So how did you feel while working with this film, and after watching, perhaps you would have been one of the first people to watch, we are still waiting to watch. మీరు, uh, what did you feel about this film, and did it remind you of any other uh, kind? I'm not talking in terms of character uh, reference, but I'm talking in terms of experience after watching the film, after working in the film.
నేను వాచ్ the film అండి, ఇంకా డబ్బింగ్ చెప్పాను అంతే. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రిష్కి క్రిష్తో చేయాలని ఎప్పుడు ఉండను ఉంది నాకు మైండ్లో. అండ్ క్యారెక్టర్ ఆర్క్ చెప్పగానే, కథ చెప్పగానే I thought Rajiv అప్పుడు నాకు తెలీదు. సో క్రిష్ కంప్లీట్గా నాకు ఎప్పుడు నమ్మకం, ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్. సో తను చెప్పిన విధానం, తను చెప్పిన arc, okay, I also have something to work, మంచి వర్క్ దొరికింది, బాగుంటుంది, తనతో చేస్తే బాగుంటుంది అనే ఒకే ఒక రీజన్కి చేశాను. బట్ ఆఫ్టర్ సీయింగ్ డబ్బింగ్లో కొంత చూశాను మిగతా సినిమా అంతా, అండ్ ట్రైలర్ చూసిన తర్వాత I'm really really impressed. అంటే I done the right thing, I'm very happy now, I mean happier than when I accepted it అనేది I still feel అండి.
రాజు గారు, రాజు గారు సార్, ఒక రైటర్ ఎప్పుడు కూడా ఒక ఎమోషనల్ అయ్యి ఒక ఎమోషనల్ కోణంలో కథ చెప్తారు. క్రిష్ గారు ఎప్పుడు మీతో డిస్కషన్ అలాగే ఒక కథ గురించి డిస్కషన్ అక్కడ నుంచే స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. కానీ మీరు ఒక ప్రొడ్యూసర్గా దాని క్యాలిక్యులేషన్ క్యాలిక్యులేషన్స్ కూడా వేసుకుని ఆలోచించారు. మీ ఇద్దరి మధ్య ఆ డిస్కషన్స్ ఒక థ్రెడ్ మీద వచ్చి ఆగడానికి ఎంత టైం పడుతుంది? ఎలాంటి డిస్కషన్ జరుగుతుంటాయి?
వాళ్ళ టైం అసలు టైం ఏం పట్టదు సార్. క్రిష్ అని చేద్దామంటే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం అంతే. క్రిష్ అని చెప్తా ఉంటే నేను బ్యాక్ ఆఫ్ మైండ్ కమర్షియల్గా ఎంత అవుతుంది, ఏం అడుగుతాడు అంటే, having you know travel with him for almost twenty five years, రేపు స్టార్ట్ అయిన తర్వాత ఏం అడుగుతాడు, ఏం ఎక్స్పెక్ట్ చేయాలో నాకు ముందే తెలుసు. సో నా మైండ్ ఇంకొక యాంగిల్లో వర్క్ చేస్తూ ఉంటుంది. I don't bother about commercials. Krish, I know he's very good at it, he'll take care of it. So నేను ఆ టైప్ నేను ఏం చేయగలుగుతానో చూస్తూ ఉంటాను అంతే.
Krish గారు, కొన్ని కథల్ని అమ్మాయిల కోణంలోంచి చెప్పడం చాలా అవసరం. రైటర్గా కూడా కొత్త విండోస్ ఏవో ఓపెన్ అవుతుంటాయి. ఘాటి అనే కథని అనుష్క గారి కోణంలో చెప్పొచ్చు, ఒక ఒక స్టార్ హీరో కోణంలో కూడా చెప్పొచ్చు. అనుష్క గారి కోణంలో చెప్పడం వల్ల మీకు ఓపెన్ అయిన కొత్త డోర్స్ ఏంటి?
ఒక స్త్రీ పాత్ర ద్వారా చెప్తే మనకు వచ్చే లేయర్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఒక మగ పాత్ర ద్వారా గురించి మనకు బాగా తెలిసిన విషయమే. రామాయణానికి ఇంకా పేర్లు ఉన్నాయి. సీతా సహి మూర్తి గారు ఏంటిది, సీతా సహిత మహితస్య చరితం. వాల్మీకి గారు చెప్పినప్పుడు రామాయణం అనే ఒక పేరు, ఇంకో పేరు పౌలస్త్య వధ. మన హీరో హీరో గారి వైపు నుంచి చెప్తే రామాయణం అని రాముడి యొక్క కదలికలు. రెండోది పౌలస్త్య వధ, ఒక పౌలస్త్య ఆయన మన రావణాసురుని వధ. మూడోది వాల్మీకి గారు అంటారు, నాకు బాగా ఇష్టమైంది ఇది సీతా సహిత చరితస్య మహితం. నేను తప్పు చెప్పుండొచ్చు బేసికల్గా. తను సీతమ్మ వారి వైపు నుంచి చెప్తే ఇంకా అదొక అదొక ఇంకా అందంగా ఉంటుందండి బేసికల్గా. స్త్రీ పాత్రలో ఉండే షేడ్స్ కావచ్చు, ఓకే, ఇప్పుడు మగ పాత్రకు వచ్చే కష్టాలు కావచ్చు, దాన్ని స్త్రీ పాత్రలో పెడితే ఇంకొచ్చే ఇంకా మల్టిప్లై అవుతూ ఉంటాయండి. ఈ కథకి ఈస్టర్న్ ఘాట్స్లో.